హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, house చూడొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి house అయితే. House అదేనండి, చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసండి కోబాల్ట్పేట అండి, గుంటూరు. కోబాల్ట్పేట గుంటూరు అండి. House చూడొచ్చు లోపల. సింగిల్ స్టేరేనండి house ఇది. ఇది మొత్తం వచ్చేసి 143 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి house. House చూడొచ్చు బయట. కోబాల్ట్పేట అండి, గుంటూరు. చాలా బాగుందండి house అయితే. చిన్న house అండి, చాలా బాగుంది. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 75 లక్షలండి, 75 ల్యాక్స్ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా dream house associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.